TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
నమస్కారం. ఈ సమావేశానికి ముఖ్య కారణం రేపు అనగా నవంబర్ పదహారవ తారీఖున ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధనకి జరుపుతూ ఉన్నాం. ఇది నాలుగో వన సమారాధన. గతంలో మూడు వన సమారాధనలు జరుపుకోవడం జరిగింది. తొలిసారిగా యాభై వేల మంది, యాభై నుంచి అరవై వేల మంది, రెండోసారి లక్ష మంది, మూడోసారి లక్ష నుంచి లక్ష యాభై వేల మంది రావటం జరిగింది. ముఖ్యంగా ఈ వన సమారాధన ఎందుకు పుట్టుకొచ్చిందో కూడా మీ అందరికీ తెలుసు. అనేక మంది ఈ యొక్క అంబేద్కర్ konaseema జిల్లా అల్లర్ల కేసులో అమాయకుల్ని కేసులు ఇరికించడం, తద్వారా ఒక్కసారి వీళ్ళందరూ అమాయకులే, దీన్ని ఒకసారి నిరూపించాలని చెప్పి మాకు సంఘీభావం తెలుపమని ఆ రోజున వన సమారాధన ఒకటి పెట్టి కులస్తులను అందరినీ, శెట్టిబలిజ సంఘీయులను అందరినీ అడగడం జరిగింది మూడు సంవత్సరాల క్రితం. ఆ రోజు పది నుంచి ఇరవై వేల మంది వస్తారని భావిస్తే యాభై వేల మంది దాటి రావటం, వెను వెంటనే మళ్ళీ లక్ష మంది దాటి రావటం, ఇక్కడ ఒకళ్ళు మాట్లాడితే వాయిస్ అవుతుంది, మరి ఒక సమూహం మాట్లాడిన మీదట ఒక గర్జన అయింది. ఆ గర్జన విజయవాడ వినపడి అమాయకుల మీద ఉన్న కేసులన్నీ కూడా ఎత్తివేయడం జరిగింది. ఆ ఒక్క వన సమారాధనకి లక్షల మందిలో వచ్చినా సరే చాలా క్రమశిక్షణగా రావటం, క్రమశిక్షణగా వెళ్ళటం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ ఒక్క సంవత్సరం కూడా రాజకీయ పార్టీలకి ఎప్పుడూ కూడా అతీతంగానే చేసాం. సంవత్సరానికి ఒకసారి కులం అంతా ఒక కుటుంబంలాగా ఇక్కడికి చేరుకుని అందరం కూడా ఒక పండగలా జరుపుకునే రోజు ఈ శెట్టిబలిజ వన సమారాధన. మరి మన కులాన్ని ప్రేమిస్తూ ఎదుటి కులాన్ని గౌరవించాలనే నినాదంతోనే ఈ యొక్క వన వన సమారాధన ముందుకు తీసుకెళ్తూ ఉంటాం. మరి అలాగే రేపు జరగబోయే వన సమారాధనకి శెట్టిబలిజ సంఘీయులకి ఎక్కడైనా పిలుపు అందకపోతే ఇదే నా పిలుపుగా భావించి అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ, అదేవిధంగా ఎవరు కూడా సైలెన్సర్లు ఇప్పవద్దు, త్రిబుల్ రైడింగ్ వద్దు, అతి వేగం కూడా వద్దు. ప్రశాంతమైన వాతావరణంలో వచ్చి, ఎందుకంటే పబ్లిక్ అంతా చూస్తూ ఉంటారు, ఆ పబ్లిక్ అంతా చూడముచ్చటగా ఉండే విధంగా అందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో రావాలని కోరుకుంటూ, ఒకవేళ ఎవరినైనా చెప్ పిలుపు అందకపోతే శెట్టిబలిజ సంఘీయులకి ఇదే నా పిలుపుగా భావించి రేపు జరగబోయే ఉభయ ఉభయ రాష్ట్రాల శెట్టిబలిజ వన సమారాధనకి హాజరు కావాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.